పరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం నీ సన్నిధిలో చేరుటకు నీవు మాకిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. దేవా, మేము అందరము ఏకీభవించి నిన్ను ప్రార్థిస్తుండగా మా మధ్యలోకి రండి అయ్యా. మా వాక్యము విని ప్రభువా తండ్రి నాయన, కొందరు వ్యక్తులు మారే విధముగా తండ్రి దేవా నీ కృప మాకు దయచేయండి. మా నాలుక పైన నీ మాటలు ఉంచండి, నీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి. ఈ ఉదయకాల సమయం ఎవరితో అయితే మాట్లాడుతున్నావో ప్రభువా, అలా సూటిగా వెళ్ళుటకు, వాళ్ళు గ్రహించుటకు, అయ్యా నీ వైపు తిరుగుటకు నీ సన్నిధి తోడై ఉంచమని క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల సమయము పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు 20 ఒకసారి ధ్యానించుకుందాము. ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్దేశించునుగాక. పరిశుద్ధ స్థలము నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. నీ దానబలులను అంగీకరించునుగాక. నీ కోరికలను సిద్ధింపజేసి నీ ఆలోచనలు యావత్తును సఫలపరచునుగాక. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సవం చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిష్టుడు తెలియను. రక్షణకర్త అయిన నా దక్షిణహస్త బలము చూపును. తన పరిశుద్ధ ఆకాశములో నుండి అతని కొత్తరమిచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వారు కృంగి నేలన మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలిచి ఉన్నాము. యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకుత్తరం ఇచ్చును గాక. పరిశుద్ధమైన మా తండ్రి, నీ వాక్యము మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగు. ఈ సమయంలో నీ పరిశుద్ధ గ్రంథముల వాగ్దానాల ద్వారా మా అందరినీ నీ ఆశ్రయంలోకి చేర్చుకొని ఉంచినందుకు వందనములు ప్రభువా. పిల్లలను బట్టి ప్రార్థిస్తున్నాము దేవా, పిల్లలను నీ యొద్దకు రానియ్యండి అని సెలవిచ్చిన ప్రభువా, మా చంటి బిడ్డలను నీ కౌగిట్లో భద్రపరచము, నీ జ్ఞానంతో వారిని వర్ధిల్లజేయము.
దేవా, నీ కృపను బట్టి యవ్వనస్తులను కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభువా. యవ్వనస్తులు దేని చేత తన నడతలను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టియే కదా. మా యవ్వనస్తులు నీ వాక్యము వైపు తిరిగి లోకపు శోధనలను జయించి నీ ఆశ్రయములో బలముగా ఎదుగువారిగా ఉండుటకు సహాయము చేయము. వృద్ధుల పట్ల నీ కృప దయచేయం ప్రభువా. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొనివాడు నేనే అని వాగ్దానం చేసిన తండ్రి, మా వృద్ధులకు నీవు ఆశ్రయగా ఉండి వారికి విశ్రాంతిని కలుగజేసి రక్షణ కలుగజేసి వారి చుట్టూ నీ కాపుదల ఉంచమని క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం ప్రభువా. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారిని కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాము. నేనైతే నిన్ను స్వస్థపరచుదును, నేనే నిన్ను స్వస్థపరచు యెహోవాను అని సెలవిచ్చిన దేవుడివి. వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దేవా నీ చేయి ఉంచి వారిని ముట్టి స్వస్థపరచమని, నీ గాయమ పడిన హస్తముల ద్వారా వారిని తాకి నూతన శక్తిని అనుగ్రహించమని, నీ సన్నిధిలో ప్రభువా ఆలు కూడా తండ్రి నాయన పక్షిరాజు యవ్వనం వల్ల జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. దేవా, నీ సన్నిధిని మాకు ఒక ఆశ్రయం వంటిది. ఇక్కడ మాకు నెమ్మదిని, ఆరోగ్యము, క్షేమము లభిస్తుంది. దేవా, నీ కృప ద్వారే ప్రభువా నీ క్షేమం మాకు అనుగ్రహించి ఉన్నావు. నీ కృపలో నిండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని ప్రభువా, నీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. దేవా తండ్రి నాయన, మా ప్రార్థన అంతట్లో కూడా తండ్రి నాయన నీ కృప సన్నిధి మాకు తోడే ఉంచమని, మా దేవా మా దేశ రాష్ట్ర పట్టణాల్ని, మా నాయకుల్ని దీవించి ఆశీర్వదించమని, నీ జ్ఞానం వివేకాన్ని ప్రసాదించమని, దేవా నీ కృపలో తండ్రి నాయన ప్రతి ఒక్కరూ కూడా తండ్రి నాయన జీవించుటకు సహాయము చేయమని ప్రభువా. దేవా, నీ కృప కనికరములతో చంటిబిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు భద్రపరచమని, ఈరోజు ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న వారిని, ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారిని, ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని క్రీస్తు యేసు నామములో ప్రార్థించి అడిగి మా మనవులు సమర్పించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసియున్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు.
భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసియున్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. ఏ కులమైన మతమైన జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే. ఏ కులమైన మతమైన జాతైనా రంగైనా దేవుని దృష్టిలో అందరూ పాపులే. భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసియున్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా నిత్యరాజ్యం నీకివ్వదు. విద్యార్హతలు ఎన్ని ఉన్నా సంతోషాన్ని నీకివ్వదు. సమసిపోయే ఈ లోకము ఆశయాన్ని నీకివ్వదు. కరిగిపోయే ఈ కాలము కలవరాన్ని తీర్చదు. నీవెవరైనా నీకెంతున్నా ఎవరున్నా లేకున్నా యేసు లేకుంటే నీకన్నీ సున్నా. నీవెవరైనా ఇంకేమైనా ఎవరున్నా లేకున్నా యేసు లేకుంటే నీకన్నీ సున్నా. భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. పుణ్యక్షేత్రాలు చేసిన పవిత్రత నీకు రాదుగా. తీర్థయాత్రలు తిరిగిన తరగదు నీ పాపము. పరమును విడిచిన పరిశుద్ధ రక్తము కార్చును కల్వరిలో. కోరి కోరి నిన్ను పిలుచు పరమరాజ్యము నీకివ్వగా.
నీ స్థితి ఏదైనా, గతి ఏదైనా, వృత్తి ఏదైనా, దేవుని దృష్టిలో అందరూ సమానమే. నీ నీతి ఏదైనా, గతి ఏదైనా, వృత్తి ఏదైనా, భీతి ఏదైనా, కలువరి నాథుడి రక్షణ మార్గము ఒక్కటే. ఏ భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఈ ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. దేవాతి దేవుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు.